హాయ్ అండి, welcome to Sri Fashions. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మళ్ళీ వచ్చానండి. అండ్ మీరు షార్ట్ చూసారంటే కనుక మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇవాళ నేను చూపించబోయే కలెక్షన్ ఏంటంటే సెమీ పట్టు శారీస్. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ సెమీ పట్టు శారీస్ చూపిస్తానని. చాలా బాగుంటాయి, మంచి వర్క్ బ్లౌజ్ వస్తాయి. అండ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి బడ్జెట్లో వచ్చేస్తాయి. సో బ్యూటిఫుల్ సెమీ పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూద్దాం ఇవాళ మనం. ఇదిగోండి ఎంత బాగుందో తెలుసా. ఇందులో ఇంకో ప్లస్ ఏంటో తెలుసా, ఇందులో కూడా బ్లౌజ్ వస్తుంది. శారీలో కూడా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఎంత బాగుందో వైన్ కలర్, మంచి వైన్ కలర్కి మనకి గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ మనకి బోర్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, సిల్వర్ వివింగ్తో వస్తుంది శారీ అనేది. నేను మీకు బ్లౌజ్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్ ఉంటుంది శారీ మట్టుకి. ఇదిగోండి ఇది వచ్చాడు, వావ్ సూపర్ కదా. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. ఏదైతే మనకి కాంట్రాస్ట్ కలర్ ఉందో ఆ కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ కలర్తో ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. అండ్ ఇదిగోండి దీంట్లో కూడా మనకి బ్లౌజ్ ఉంది. మీరు నమ్ముతారా, లిటరల్లీ ఇదే శారీ నా దగ్గర ఉంది. కొంచెం డిజైన్ చేంజ్తో నేను ఎయిటీన్ ఫిఫ్టీకి కొన్నానండి ఈ శారీని. నేను ఈ శారీ ఇప్పుడు హోల్సేల్లో పర్చేస్ చేశాక నేను అయ్యో అనుకున్నాను అనమాట. సో ఇది బ్లౌజ్. మీకు ఇలా కావాలంటే బ్లౌజ్ ఇలా కుట్టించుకోండి, లేదు మేము కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటే దీని బ్లౌజ్ అయితే సూపర్ అబ్బా, మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది. అలాగే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ ఇచ్చాడండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది. బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా బాగుంది అసలు ఈ శారీ అయితే. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుందండి ఈ శారీ. ఇదిగో మనకి హ్యాండ్ పర్పస్ లో వస్తుంది. ప్యూర్ మగ్గం వర్క్ బ్లౌజ్, చాలా బ్యూటిఫుల్ ఉంది. డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చాడు, మెహందీ గ్రీన్ కలర్ ఇచ్చాడు. సో నేను అనుకోవడం ఏంటంటే కొంచెం అట్రాక్షన్ గా ఉంటుందని ఇలా ఇచ్చుంటాడు. మీకు శారీలో బ్లౌజ్ వచ్చేస్తుంది. మీరు శారీలో బ్లౌజ్ వేర్ చేయాలనుకుంటే హ్యాపీగా వేర్ చేయండి, ఇలాగ డిజైనర్ గా వేర్ చేయాలనుకుంటే ఇలా వేర్ చేయండి. అండ్ ఇంకొక కలెక్షన్ చూపిస్తాను. సేమ్ డిజైన్ సేమ్ వస్తుంది, బట్ ఇది కలర్ వచ్చి sky blue, sky blue with pink colour combination. Same మనం ఇందాక చూసిన శారీ డిజైన్ అనమాట. ఇది వచ్చేటప్పటికి చాలా బాగుందండి నిజంగా. అసలు శారీస్ మటుకి మంచి లైట్ వెయిట్లు ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు పార్ట్ మనకి మంచి బ్లూ కలర్కి, రాయల్ బ్లూ కలర్కి కొంచెం sky blue with royal blue colour combination వస్తుంది. అండ్ పింక్ కలర్తో మనకి కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది. And as usual blouse madam, ఇదిగోండి పింక్ బ్లౌజ్. మీకు చక్కగా మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మీకు ఏం డౌట్ అవసరం లేదు ఎందుకు అలా ఇచ్చాడు ఇంకో బ్లౌజ్ అని. సో అదేదో అట్రాక్షన్ కోసం ఇచ్చి ఉంటాడు. సో ఇది బ్లౌజ్ వస్తుందండి చక్కగా కాంట్రాస్ట్ కలర్లో. ఇంకా ఆల్ ఓవర్ శారీ అనేది మనకి ఇదే స్కై బ్లూ కలర్లో రన్ అవుతుంది శారీ అనేది. ఇదిగోండి సిల్వర్ వివింగ్లో ఉంది. అసలు మీకు బడ్జెట్లో పట్టు శారీస్ కావాలనుకున్న వాళ్ళకి సూపర్ కలెక్షన్ అనమాట. అండ్ దీనికి ఇచ్చిన బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా ఉంది.
చాలా బాగుంది. ఆల్ ఇదంతా బ్లా హ్యాండ్ పర్పస్ వస్తుందండి. ఇదంతా మనకి బాడీ పార్ట్ వస్తుంది. చాలా బాగుంది. ఓ దీనికి నెక్ కూడా ఇచ్చాడా? ఇదిగోండి, ఇది ఫ్రంట్ బ్యాక్ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది మనకి. ఓన్లీ బ్లౌజే three hundred two fifty three hundred అబోనే madam, two fifty ఎక్కడా లేవు. Three hundred three hundred above right. అలాంటి శారీస్ మనకి. సో మీకు ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్, కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బ్యూటిఫుల్, ఏమంటారు ఇంక్ బ్లూ అంటారు కదా, నావీ బ్లూ మేడం. ఇదిగోండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో, వావ్, నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో మనకి పళ్ళు పార్ట్ వచ్చింది. How beautiful కదా, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ శారీ వస్తుంది. అండ్ పైన కింద సేమ్ బోర్డర్స్ వస్తాయి, నావీ బ్లూ కలర్, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి blouse part, same contrast navy blue colour వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. మనం ఫస్ట్లో పెట్టాం చూసారా శారీస్, దానికన్నా అవి కూడా మనం సిక్స్ ఫిఫ్టీకే పెట్టాం. బట్ వాటికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే రాలేదు, దీనికి వచ్చింది. మనం కంపెనీ ఏది ఇస్తే మనం కూడా అదే ఇస్తామండి. బ్లౌజ్ వచ్చింది కదా అని వాళ్ళు ఇచ్చిన వర్క్ బ్లౌజ్ని తీసేయడం అలాంటి ఏమీ నేనైతే చెయ్యను. మంచి సిల్వర్ వివింగ్లో ఉంటుంది మనకి శారీ, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. సూపర్ ఉంది కదా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఇందులో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. వావ్, ఈ బ్లౌజ్ కూడా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్, మంచి వర్క్ బ్లౌజులు ఇచ్చాడు, చాలా బాగుంది. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ ఆల్ ఓవర్ మనకి బుట్టీలో ఉంటుంది. నాకు ఇలాగే వచ్చినాయండి శారీస్, సో నేను ఇలాగే పెట్టేస్తున్నా. మీకు శారీలో కూడా చక్కగా బ్లౌజ్ ఉంటుంది, మీకు ఏది కావాలంటే అది ప్యారప్ చేస్తుంది. నిజం చెప్పిన శారీలో బ్లౌజ్ని హ్యాపీగా శారీకి కుట్టించేసుకోండి. ఇదైతే మీ దగ్గర ఏదైనా ప్లెయిన్ శారీస్, వర్క్ శారీస్ ఏదైనా శారీస్ ఉంటాయి కదా, చక్కగా మల్టీ కలర్లో ఇచ్చాడు. మీకు ఏ కలర్ శారీ మీద కన్నా ప్యాచప్ అయిపోద్ది, అంత బ్యూటిఫుల్ ఉంది. అంటే మనకి ఒక దెబ్బకి రెండు పిట్లు అంటారు కదా, ఆ స్టైల్ అనమాట. సో అసలు ఇదైతే సూపర్బ్ అండి. Lemon yellow, lemon yellow with pink colour combination superb ఉంది. డిజైన్ చూపి ఏం చేస్తున్నావు, ఎలా పట్టుకున్నావు? సో మంచి లెమన్ ఎల్లో కలర్ అనమాట. ఎంత బాగుందో. ఇది ఇది వచ్చేప్పటికి మనకి పళ్ళు పార్ట్ కూర్చోసరిగా పళ్ళు పార్ట్ మంచి లెమన్ ఎల్లోకి వావ్ అంటే వావ్, పింక్ కలర్ కాంబినేషన్. పైన వచ్చేప్పటికి మనకి సెల్ఫ్ కలర్ బార్డర్ వస్తుంది ఈ శారీకి, కింద వచ్చేప్పటికి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూస్తారా, బ్లౌజ్ అయితే ఇంకా అదిరిపోయింది. ఇదిగోండి బ్లౌజ్, మంచి కాంట్రాస్ట్ కలర్లో పింక్ కలర్, మొత్తం మామిడి పిందెల స్టైల్, ఆల్ ఓవర్ శారీ వివింగ్తో డిజైన్లో అయితే ఉందండి. చక్కగా తీసుకోండి, మీకు మంచి బడ్జెట్లో వస్తుంది. ఇక SRI FASHIONS గురించి నేను చెప్పేది ఏముంది మేడం, మన SRI FASHIONS అంటేనే బడ్జెట్ రేంజ్ అండ్ క్వాలిటీ. ఇదిగోండి దీనికి వచ్చేటప్పటికి ఇలా బ్లౌజ్ ఇచ్చాడు. చెప్పాను కదా ఇది అట్రాక్షన్ కోసం మేడం, శారీస్కి ఇప్పుడు అన్ని బ్లౌజ్ అట్రాక్షన్ కాబట్టి అలా ఇచ్చాడు. నాకు తెలిసి నేను ఏమీ తీయలేదు, బ్లౌజెస్ అన్నీ అలాగే ఉంచేసాను. ఇదిగోండి బ్లౌజ్. మాకు ఇలాగే ఇష్టం, మేము ఇలాగే పేరప్ చేసుకుంటామంటారా, చేసుకోండి హ్యాపీగా. లేదంటే చక్కగా శారీలో వచ్చిన దాన్ని శారీ కుట్టించేసుకోండి. ఇది కుట్టించుకొని ఏ శారీస్ కన్నా వాడుకోండి. వైట్ కలర్కి వాడుకోవచ్చు, పింక్కి వాడుకోవచ్చు, మెరూన్ కలర్కి వాడుకోవచ్చు. సూపర్ ఉంది. సో దీనికి వచ్చి బ్లౌజ్ అయితే ఇది. అండ్ ఇదే డిజైన్లో ఇంకొక కలర్ ఉంది, sky blue, sky blue with pink colour combination అనమాట. ఇది సేమ్ డిజైన్, ఇందాక మనం చూసిన మామిడి పిందెల డిజైన్ అనమాట. చాలా బాగున్నాయి శారీస్. నాకు తెలియదండి, నేను ఇంటికి వచ్చే వరకు కూడా సరుకు ఒకవేళ బ్లౌజ్ వచ్చి ఉండదు, సో అందుకే బ్లౌజ్ ఇచ్చారు అలా అనుకున్నా. నేను ఓపెన్ చేసి చూసాక కూడా బ్లౌజ్ ఉంది, చాలా బాగుంది. ఇదిగోండి మంచి sky blue with pink colour combination, beautiful పళ్ళు, చాలా బాగుంది వివింగ్తో. మరి దీనికి రన్నింగే ఇచ్చేసినట్టున్నాడండి బ్లౌజ్. ఇదిగోండి రన్నింగే ఇచ్చి ఉండాలి, లేదు ఒకవేళ బ్లౌజ్ రాకపోతే దీనికి ఎలాగో బ్లౌజ్ ఉంది కాబట్టి ఇదిగోండి చాలా బాగుంది బ్లౌజ్, బ్యూటిఫుల్ ఉంది. ఇది చాలా బాగుంది. దీనికి కూడా వైట్ కలర్ రావటం వల్ల సేమ్ యాప్ట్గా ఉంది అసలు, చాలా బ్యూటిఫుల్ ఉంది. మంచి పట్టు వివింగ్లోనే ఉంది ఇది బ్లౌజ్ కూడా. ఇదిగోండి ఈ పైన ఉన్న బుటీస్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ పట్టు వీవింగ్లో ఉన్నాయి, జెరీ లైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేప్పటికి మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి. సో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే only six fifty madam, six fifty మాత్రమే. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రైస్ అయితే ఉండదు మేడం. బ్లౌజ్ చాలా బాగుంది, చక్కగా చిన్న డిజైన్, అది మొత్తం మనకి హ్యాండ్ మొత్తం వచ్చేస్తుంది వర్క్. అండ్ చూసారా మొత్తం బ్లౌజ్ బుట్టీతో ఉంది, సిల్వర్ వివింగ్ బుట్టీతో ఉంది, చక్కగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇందాక మనం చూసిన శారీ మేడం, ఇది కూడా same navy blue with green colour combination. దీనికైతే బ్లౌజ్ డిజైన్ మారింది అంతే. ఓకే, నేను అది కూడా చూపిస్తాను. సేమ్ యాజ్ యూజువల్ మనం ఇందాక చూసిన శారీయే.
ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. మంచి green colour with navy blue colour combination అనమాట. ఆల్ శారీస్ మనకి సిల్వర్ వివింగ్ లో అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి దీని బ్లౌజ్ సూపర్బ్ ఉంది కదా, చాలా బాగుంది. ఇందులో గ్రీన్ కలర్ కూడా ఇచ్చాడు. సో యాప్ట్గా మ్యాచ్ అవుతుంది. మీకు కావాలంటే ఇది మ్యాచ్ చేసుకోండి, లేదంటే ఇది వేరే శారీస్కి కుట్టించేసుకొని చక్కగా దీనికి ఇచ్చిన బ్లౌజ్ కుట్టించుకోండి. ఇదిగోండి బ్లౌజ్, మంచి హెవీ వర్క్తో ఇచ్చాడనమాట. మనకి మొత్తం హ్యాండ్స్ మొత్తం సరిపోతుంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ మేడం. చక్కగా ఈ ఫెస్టివల్కి ముందే కొనుక్కొని బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోండి. మీరు అప్పటికప్పుడు కంగారు పడకుండా, ఎందుకంటే ఇప్పుడు మనం టైలర్స్కి ఇచ్చిన పాపం వాళ్ళకి చాలా మంది ఇచ్చి ఉంటారు కాబట్టి సో మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ముందే కొనుక్కుంటూ ఉండండి. సో బడ్జెట్ రేంజ్లో కావాలి అనుకున్న వాళ్ళకి the best collection madam. Semi పట్టు శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగున్నాయి శారీస్. ఓకే, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. ఓన్లీ అంటే only three fifty rupees, no cash on delivery, only GPay and PhonePe అని చెప్పాను కదా. ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే మన ఆల్ వీడియోస్ చూడండి. మీకు వర్తబుల్ అనిపిస్తేనే, రీజన్గా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి అనుకుంటేనే మీరు పర్చేస్ చేసుకోండి. Thank you so much.